Hello, hi, welcome all the competitive warriors and would-be teachers. This is your Kiran Kodmuru. Yes, రీసెంట్గా రిలీజ్ అయినటువంటి టెట్ నోటిఫికేషన్లో సిడిపిలో కొత్త సిలబస్ని, అంటే చాలా వరకు సిడిపిలో చేంజెస్ అయితే కనపడుతున్నాయి. దానిలో భాగంగా ఒక ముఖ్యమైనటువంటి అంశం అయితే చూద్దాం. అదేంటంటే తరగతి గదిలో కూర్చునేటువంటి విధానం, పిల్లల్ని ఏ రకంగా కూర్చోబెట్టాలి, ఎన్ని రకాలుగా ఉంటాయి, వాటిల్లో ఉండేటువంటి అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ ఇవన్నీ కూడా చూద్దామండి. సో మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అరేంజ్మెంట్స్ ఉన్నాయి. ఈ కంప్లీట్ క్లాస్ అనేది తెలుగు అకాడమీ బుక్ నుండి మాత్రమే తీసుకోవడం జరిగింది. తెలుగు అకాడమీ బుక్లో ఒక తెలుగు అకాడమీ బుక్లో ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు నేను ఏదైతే క్లాస్ చెప్పబోతున్నానో అది మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, డౌన్లోడ్ చేసుకుని వీలైతే ప్రింట్ తీసుకుంటే, లేదంటే ముఖ్యమైన పాయింట్లు ఎక్కడైతే కనపడుతున్నాయో అవి మీరు నోట్ చేసుకున్నా సరిపోతాయి. And different types of arrangements అనేవి కనపడుతున్నాయి. మీకు ఇక్కడ చూసినట్టుగా హార్స్ షూ టైప్ లేదంటే యూ షేప్లో ఉంటుంది బెంచెస్ అనేవి అరేంజ్ చేయడం, అండ్ క్లస్టర్ టైప్ రన్వే ఏంటి, స్టేడియం ఏంటి, అండ్ ఇంకా వీటితో పాటు ఇంకా మరికొన్ని రకాల అరేంజ్మెంట్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా చూద్దాం. వాటిలో ఉండేటువంటి pros and cons, so advantages ఏంటి, డిసడ్వాంటేజెస్ ఇవన్నీ కూడా చూద్దామండి. రైట్. సో ఎందుకు పర్టికులర్గా ఈ క్లాస్ చెప్తున్నా అంటే ఒకసారి సిలబస్ కాపీని పరిశీలించినట్లయితే మనకి సో క్లాస్ రూమ్ ఆర్గనైజేషన్లో మనకు చాలా క్లియర్గా కనపడుతుంది class room seating arrangement for different purposes. Class room seating arrangement topic మనకు అక్కడ కనపడుతుంది కాబట్టి సో ఇది ఒక తెలుగు అకాడమీ బుక్లో ఒకటి తీసుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యమైన అంశాలు ఏంటి చూద్దాం, and different types of arrangements and వాటి యొక్క అడ్వాంటేజ్ అండ్ డిసడ్వాంటేజ్ చూద్దాం. సో ఇది ప్యూర్లీ ఫ్రమ్ తెలుగు అకాడమీ బుక్ అండి, వేరే ఏ ఇతర ప్రైవేట్ పబ్లిషర్స్ నుండి కాదు, ఇంకా రిలీజ్ కూడా కాలే ప్రైవేట్ పబ్లికేషన్స్ అనేవి. సో కాబట్టి ఇది ఏంటి స్టాండర్డ్గా తీసుకోవచ్చు మీరు, ఇబ్బంది ఏం లేదండి. Yes, class room arrangement. So ఎందుకు అసలు దీన్ని పెట్టడం జరిగిందంటే తరగతి గదిలో విభిన్నమైనటువంటి విద్యార్థులు ఉంటారు, విభిన్నమైనటువంటి సిచ్యువేషన్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటాం. ఒక్కోసారి ఉపన్యాస పద్ధతి కావచ్చు, ఒక్కోసారి ఆడుతూ పాడుతూ నేర్పించడం కావచ్చు, లేదంటే విద్యార్థుల మధ్య చర్చ కావచ్చు, సో లేదంటే రకరకాల ప్రయోగాలు చేయడం కావచ్చు. So different kinds of activities అనేవి క్లాస్ రూమ్లో జరుగుతుంటాయి. సో మరి ఏ పర్పస్కు పిల్లల్ని ఏ రకంగా కూర్చోబెడితే బాగుంటుందనే ఉద్దేశంతో దీన్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది సిలబస్లో. కాబట్టి ఇది చూద్దాం ఏంటి అనేది. ఎస్, తరగతి గది అమెరికా. తరగతి గది నిర్మాణం ఏ విధంగా ఉండాలంటే ఇక్కడ చూడండి ఒకసారి. తరగతి గది చూసినట్లయితే మ్యాక్సిమం ఏంటంటే ఇది దీర్ఘచతురస్రాకారంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అండ్ వేదిక సరైన ఎత్తులో ఉంది, కామన్ పాయింటే. వేదిక పైన ఉన్న ఉపాధ్యాయుడు అందరికీ కనబడుతూ ఉండే. సో ఎప్పుడైనా టీచింగ్ చేసేటువంటి వ్యక్తి, టీచర్ ఎవరైతే ఉంటారో, సో కంపల్సరీ మామూలుగా జనరల్గా ఉండే ప్లాట్ఫామ్ కంటే కొంచెం ఎత్తులో ఉన్నట్లయితే వెనక కూర్చున్న విద్యార్థులు కనపడేటువంటి అవకాశం అయితే ఉంది. అండ్ తరగతి గది పరిమాణం తరగతిలోని విద్యార్థుల సంఖ్యను బట్టి ఉండాలి. సో పరిమాణం దేనిపైన డిపెండ్ అయి ఉంటుందండి, తరగతి గది ఎంత సైజులో ఉండాలని దాంట్లో ఉండే నెంబర్ ఆఫ్ పీపుల్ లేదంటే స్టూడెంట్స్ని బట్టి ఉంటుంది. అండ్ ఇక్కడ ఆదర్శ పాఠశాల యొక్క తరగతి అంటే ఈ తరగతి కొలతలు చూద్దామండి, ఓకేనా.
రైట్, ఇది గుర్తుపెట్టుకోండి, అదంతా అవసరం లేదు, వదిలిపెట్టేసేయండి. దీర్ఘచతురస్రం ఒకటి గుర్తుపెట్టుకోండి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అండ్ తరగతి గది కొలతలు చూసినట్లయితే లెంత్ వచ్చేసి 30 ఫీట్ ఉండాలి, వెడల్పు వచ్చేసి 25 అడుగులు ఉండాలండి. సో అంటే ఇలా కనపడుతూ ఉంటుంది మనకి దాదాపు 25 అండ్ 30, అంటే ఆల్మోస్ట్ ఈ షేప్లో కనపడుతుంది. ఒకవేళ 30 అడుగుల పొడవు 25 అడుగుల వెడల్పు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ తరగతి గదిలో 50 మంది విద్యార్థులతో బోధన జరుపుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి ఇక్కడ దీని పొడవు వెడల్పులు, తరగతి గది పొడవు వెడల్పులు. సో ఇంత పొడవు ఇంత వెడల్పుతో ఉంటే ఎంతమంది విద్యార్థులకు అనుకూలంగా ఉంటుందంటే 50 మంది విద్యార్థులకు ఈజీగా టీఎల్పీ అనేది రన్ చేయొచ్చు, టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ అనేది రన్ చేయొచ్చు. జస్ట్ డైమెన్షన్స్ గుర్తుపెట్టుకోండి, ఎంతమంది విద్యార్థులకు ఇది అవసరం అవుతుంది, పనికి వస్తుందంటే 50 మంది విద్యార్థులకు. ఇంకా అన్నీ కూడా కామన్ పాయింట్స్ ఉన్నాయి. తరగతి గది ఆహ్లాదంగా ఆకర్షణీయంగా ఉండాలంటే మంచి వెలుతురు గాలి తరగతి గదిలో వచ్చేటట్టు, తరగతిలో కూడా చిన్న పూల మొక్కలు. సో ఇక్కడ ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్కోసారి తరగతి గదిలో కూడా చిన్న పూల మొక్కలు కుండీలు పెట్టొచ్చండి. ఇది ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. సో మనకు కొత్తగా అనిపిస్తుంది ఇది. అండ్ తలుపులకు ఇరువైపులా కుండీలు వదిలిపెట్టేద్దాం, నల్లబల్లకు పోయినప్పుడు ఆటంకం కలపడు. రైట్, గోడలకు ఏ కలర్లు ఉండాలి చూడండి, ఆహ్లాదకరమైన రంగులు, లేత రంగులు వాడాలండి. సో లైట్ కలర్స్ మాత్రమే వాడాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చిన్న పిల్లలు కదా, డార్క్ కలర్స్ అవి వేస్తే బాగుంటుంది, అట్రాక్ట్ అవుతుంది, అది తప్పండి. ఎప్పుడు కూడా గోడలకు లేత కలర్సే ఉండాలి, ఎందుకంటే లైట్ అనేది ఎక్కువగా రిఫ్లెక్ట్ కావడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇదొక పాయింట్ గుర్తుపెట్టుకోండి. చిన్న పూల మొక్కల్ని కూడా కుండీలు పెట్టొచ్చు, ఇదొక పాయింట్ గుర్తుపెట్టుకోండి. అంటే డిఫరెంట్గా ఉంది. అండ్ ఫ్లోరింగ్ ఎలా ఉండాలి, మంచిగా ఆ మార్బుల్ ఉండాలా లేకుంటే ఎలా ఉండాలి, మార్బుల్ ఉండాలి లేకుంటే టైల్స్ ఉండాలంటే మార్బుల్స్ కానీ టైల్స్ కానీ ఏమీ ఉండకూడదు. జనరల్గా పిల్లలు ఏంటంటే జారి పడేందుకు అవకాశం ఉంటుంది, ఉరుకుతూ ఉంటారు తరగతి గదిలో కాబట్టి ఫ్లోరింగ్ ఎప్పుడు కూడా సిమెంట్ చేత ఉండాలండి, గుర్తుపెట్టుకోండి. ఫ్లోరింగ్ అనేది ఖచ్చితంగా సిమెంటు నేల ఉంటే బాగుంటుంది. ఇదొక పాయింట్, ఇదొక పాయింట్, ఇదొక పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో ఏంటంటే సిమెంట్ నేల ఉన్నట్లయితే ఏంటంటే పిల్లలు జారి పడకుండా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా easy for cleaning, so clean చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. అదొకటి, లేత కలర్స్ ఒకటి, సిమెంట్ నేల ఒకటి, చిన్న పూల మొక్కలు ఒకటి. అదేవిధంగా దీని యొక్క పొడవు వెడల్పు, తరగతి గది యొక్క పొడవు వెడల్పులు కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. పొడవు వెడల్పులు అంత ఉంటే అంత ఉన్నట్లయితే దాంట్లో ఎంతమంది విద్యార్థులు కూర్చోవచ్చు అంటే 50 మంది విద్యార్థులు. ఇవి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది ఇక్కడ. అండ్ ఇంకా చూసినట్టయితే తరగతి వేదిక వెనుకగా నల్లబల్ల అమర్చాలి, అది మనందరికీ తెలిసిందే. ఇది నేలకు 25 నుండి 40 అంగుళాల ఎత్తులో ఉండాలి, ఇంపార్టెంట్ అండి ఇది ఒకటి, ఓకేనా. నల్లబల్ల బేస్ నుండి ఎంత ఎత్తులో ఉండాలి అంటున్నాడు. ఎంత ఎత్తు అంటే నేలకు 25 నుంచి 40 అంగుళాల ఎత్తు, ఇంచెస్ ఎత్తులో ఉండాలన్నమాట. సో ఆల్మోస్ట్ 25 to 40 inches హైట్లో మనకి ఏంటంటే నల్లబల్లి స్టార్ట్ అవుతుంది. సో బ్లాక్ బోర్డ్ స్టార్ట్ అవుతుంది. బ్లాక్ బోర్డ్ అంటే బ్లాక్ కలర్లో ఉండదు. సో ప్రస్తుతం ఏంటంటే ఆకుపచ్చ రంగులు కూడా వాడుతున్నారు. ఇది అందరికీ కామన్ పాయింటే. ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ అడిగేందుకు ఛాన్స్ ఉంటుంది. అండ్ తరగతి గది అవసరం అయినటువంటి ఫర్నిచర్, ఉపాధ్యాయులు కుర్చీ, బల్ల, సుద్దముక్కలు ఇవన్నీ కూడా కామన్ ఇవి. గది గోడలకు చిన్న అల్మరాలను అమర్చుకుంటే, ఇది ఒకటి పాయింట్ గుర్తుపెట్టుకోండి. తరగతి గదిలో జనరల్గా ఏంటంటే అల్మరాల గురించి ప్రస్తావించాం. ఏంటంటే ప్రయోగశాలలో అల్మరాల గురించి ప్రస్తావిస్తాం, ఎందుకంటే ప్రయోగశాలలో రకరకాల వస్తువులు భద్రపరిచేందుకు అల్మరాలు వాడతాం. సో యాసిడ్ కావచ్చు, లేకుంటే ఇతరత్ర మామూలుగా ఉండేటువంటి ఫిజికల్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా భద్రపరచుకోవడానికి అల్మరాలు వాడుతుండే. కానీ ఇక్కడ తరగతి గదిలో సైతం అల్మరాలను అమర్చుకుంటే బాగుంటుందని చెప్తున్నారు ఇక్కడ. ఎందుకంటే ముఖ్యమైనటువంటి పరికరాలు, పుస్తకాలు మొదలైనవి అక్కడ భద్రపరచుకోవడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా గోడలకు చార్టులు, మ్యాపులు మొదలైన వేలాడదీయవచ్చును, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ గోడలకు వేలాడదీసేటువంటి చార్టులు ఏవైతున్నాయో అవి పిల్లల చేత చేయించాలి, అది గుర్తుపెట్టుకోండి. మెయిన్గా ఇక్కడ గోడలకు చార్టులు, మ్యాప్లు మొదలైన వేలాడదీయవచ్చు. గోడలకు శాస్త్రవేత్తల ఫోటోలు, మంచి సూక్తులు ఉన్న చార్టులు విద్యార్థులతో చేయించి అన్నాడు ఇక్కడ, గమనించాడు. సో ఇక్కడ కొంచెం మనం ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతాం. జనరల్గా చార్ట్లు వాళ్ళతో ఏం చేస్తామన్నట్టు ఉంటుంది, కానీ వాళ్ళు చేస్తే ఏంటంటే వాళ్ళకి సైకోమోటర్ స్కిల్స్ కావచ్చు, అదేవిధంగా ఆ యొక్క సంబంధిత విషయం పైన కొంత మేరకైనా అవగాహన ఏర్పడేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి విద్యార్థుల చేత తయారు చేయించాలి, అదొక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. వేలాడది వీటిని ఎప్పటికప్పుడు కూడా మార్చేస్తూ ఉండాలి. సో ఒక సంవత్సరం పెట్టాలంటే 10 సంవత్సరాలు అలాగే వాటిని కంటిన్యూ చేయకూడదు, ఎందుకంటే ఆ విద్యార్థులు పోతారు, కొత్త విద్యార్థులు వస్తారు, ఒక్కోసారి పాఠ్యపుస్తకాలు చేంజ్ కావచ్చు. సో దానికి అనుగుణంగా ఏంటంటే ఈ చార్ట్స్ని ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకుంటట్టు ఉండాలి. ఇది ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. మెయిన్గా విద్యార్థుల చేతనే ఆ యొక్క సూక్తులు కావచ్చు, సూక్తులు రాయించడం కావచ్చు, లేదంటే శాస్త్రవేత్తల ఫొటోస్ కలెక్షన్ కావచ్చు, ఇలాంటివి చేసి చార్టులు వేలాడదీయించాలి. ఈ చార్టులు ఏంటంటే ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలి. ఓకేనా? ఇక్కడ 2 పాయింట్స్ వచ్చేది గుర్తుపెట్టుకోండి. అండ్ తరగతి గది అమరికలో విద్యార్థుల ఆలోచనలు కూడా వినండి. ఇక్కడ గమనించండి ఒకసారి, తరగతి గది అమరికలో విద్యార్థుల ఆలోచనలు కూడా వినాలి. సో ఇంకా నేను టీచర్ని, నేనే కింగు, నేనే రాజు, నేనే మంత్రం, ఎవ్రీథింగ్ నేనే అనేసి నా ఇష్టం వచ్చినట్లు విద్యార్థులు కూర్చోబెట్టుకొని రైట్ నేను బుక్లో ఇది చదువుకొని వచ్చాను, ఈ సందర్భంలో ఇలాగే ఉండాలి అంటే అలా కుదరకపోవచ్చు. సో విద్యార్థులకు అభ్యంతరంగా ఉన్నా లేకుంటే విద్యార్థులు డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నా అరేంజ్మెంట్ మనం విరమించుకోవాలి. కాబట్టి కంపల్సరీ విద్యార్థుల యొక్క ఆలోచనలు కూడా పరిగణలోనికి తీసుకోవాలి, గమనించండి. వారిని ప్రోత్సహిస్తూ సలహాలు ఇస్తూ భాగస్వామ్యులు చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క అమరికలో, తరగతి గది అమరికలో విద్యార్థులను కూడా భాగస్వామ్యులుగా చేయాలి, గుర్తుపెట్టుకోండి. రైట్, తరగతి గదిలో మిడుగున వస్తువులు అమరికను ఆహ్లాదకరంగా కాక రైట్ వదిలిపెట్టేసాం, పెద్ద పాయింట్ ఏం కాదు, ఇది ఒక పాయింట్ ఏదో గుర్తుపెట్టుకోండి. రైట్, ఇప్పుడు చూద్దామండి different types of seating arrangements. ఇప్పుడు మనకు ఏదైతే లెసన్లో కనపడుతూ ఉంటుందో, మనకు సిలబస్లో ఇచ్చాడో అంతా కూడా మనకి ఇక్కడ కనపడుతూ ఉంటుంది. రైట్, ఉపాధ్యాయుడు కూర్చోవడం మంచి కుర్చీ బోధన, రైట్ వదిలిపెట్టేసాం ఇది. తరగతి గదిలో విద్యార్థులు కూర్చోవడానికి అవసరమైన అనువైన ఫర్నిచర్ ఉండాలి. విద్యార్థులు కూర్చోవడానికి డ్యూయల్ డెస్కులు అండి, డ్యూయల్ డెస్కులు అనువైనవి. సో క్రింది వాటిలో విద్యార్థులు కూర్చోవడానికి ఇవి అనువుగా ఉంటాయంటే డ్యూయల్ డెస్కులు అండి, గుర్తుపెట్టుకోండి. డెస్కులకు కనీసం 15 డిగ్రీల వాలు ఉండాలి, ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ ఇది మనకి. ఏంటి 15 డిగ్రీల వాల్ అంటే ఏంటి? సే ఫర్ ఎగ్జాంపుల్ 0 డిగ్రీస్ అండి. సో 15 డిగ్రీల వాలు అంటే ఏంటి, కొంత కొంత ఇలా ఉంటుందన్నమాట. ఇలా ఉంటే ఏంటంటే పిల్లలు కొంచెం అంటే స్లాంట్గా ఉంటే ఏమవుతుందంటే బుక్ పెట్టుకొని నోట్బుక్ పెట్టుకొని రాసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా టెక్స్ట్ బుక్ దాని మీద పెట్టుకుంటప్పుడు ఈజీగా కనపడుతూ ఉంటుంది. ఇలా ఉందనుకో, ఫ్లాట్గా ఉందనుకోండి, సో దాని డైరెక్షన్ ఇలా ఉంటుంది, మన I direction ఇలా ఉంటుంది.
సో కాబట్టి ఇబ్బంది పడతారు. కాబట్టి ఏంటంటే ఇక్కడ డెస్కుల యొక్క సర్ఫేస్ ఏదైతుందో డెఫినెట్గా 15 డిగ్రీస్ యాంగిల్లో ఉండాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడిగింది ఛాన్స్ ఉంది. అండ్ అదేవిధంగా డ్యూయల్ డెస్క్లకి ఏమైనా అరలు ఉన్నట్లయితే డెఫినెట్గా మనకి ఏంటంటే క్రింద పెట్టుకోవడానికి ఏమైనా అరేంజ్మెంట్ అయితే ఖచ్చితంగా పిల్లలు బుక్స్ బ్యాగ్స్ అవి పెట్టుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. తరగతి గదిలో డెస్క్లు అమర్చే ముందు ఒకదానిలో ఒకటి తగలకుండా గుర్తుపెట్టుకోండి, ఒకదానితో ఒకటి తగలకుండా సో విద్యార్థులు నడవడానికి స్థలం ఇస్తూ అమర్చాల్సి ఉంటుంది. ఇది క్వైట్ కామన్ పాయింట్, జనరల్గా మనం ఆలోచిస్తాం కూడా, పెద్ద ఇబ్బంది ఏం లేదు. డెస్క్ బెంచెస్ ఏవైతున్నాయో ఇవి ఒకదాని కూడా తగలకూడదండి. అదేవిధంగా విద్యార్థులు బెల్ కొట్టినప్పుడు ముందుకు వెళ్ళడం, బయటికి రావడం, లోపలికి వెళ్ళడం చేస్తుంటారు కాబట్టి సో వాళ్ళు నడవడానికి ప్లేస్ ఉండాలి. అండ్ కూర్చునేటువంటి అమరిక ఏదైతుందో విద్యార్థుల మానసిక శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి ఇక్కడ కూడా. సో అసలు దీనికి దానికి సంబంధం ఏంటి అనొచ్చు, ఓకేనా. విద్యార్థులు కూర్చునేటువంటి అమరిక విధానం మానసిక శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూస్తుంది. ఉదాహరణకు మనం చూద్దాం, ఇప్పుడు కొత్తగా పెట్టేటువంటి పాఠశాల విధానం కొంచెం మోడర్న్ టైప్ అనిపిస్తూ ఉంటాయి. సో ఇట్లా క్లాస్ రూమ్ ఉన్నట్లయితే ఒక రౌండ్ టేబుల్ లాంటిది వేసి దీని చుట్టూ పిల్లల్ని కూర్చోబెట్టడానికి చైర్లు వేస్తున్నారు. నేను చూసాను ఒక 2-3 స్కూల్స్లో ఇలా వేస్తున్నారు. సో ఇంకొకటి ఇలా ఉంటుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ టీచర్ ఇక్కడ ఈ కార్నర్లో ఉంటాడు అనుకో, ఈ కార్నర్లో టీచర్ ఉంటాడు. సో డైరెక్ట్గా ఇక్కడ టీచర్ దగ్గర ఇలా ఎదురుగా కూర్చున్న దానికంటే కూడా ఇట్లా క్లస్టర్స్లా అంటే గ్రూప్స్లా కూర్చోబెట్టామనుకోండి, సో ఆటోమేటిక్గా పిల్లలు యాక్టివ్గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పీర్ గ్రూపు, వాళ్ళకి ఇష్టమైన పిల్లలతో రౌండ్గా కూర్చోవడము. సో అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కూర్చున్న విద్యార్థి ఉన్నాడు, so teacher face to face ఉన్నాడు. సో ఏమవుతుంది, టీచర్ యొక్క భయం కూడా తగ్గిపోతుంటుంది. అంటే మానసికంగా స్వేచ్ఛగా ఉంటాడు, భయం లేకుండా ఉంటాడు. పిల్లలతోటి కొలాబరేటివ్గా అంటే పీర్ గ్రూప్ ఎవరైతే ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి కొలాబరేటివ్ వర్క్ చేసుకోవడానికి కూడా పాసిబిలిటీ. అంటే ఇక్కడ ఓవరాల్గా మనకి ఏంటంటే ఈ యొక్క కూర్చునేటువంటి అమరిక అనేది విద్యార్థుల యొక్క మానసిక శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. స్టేట్మెంట్ ఇచ్చింది రైట్ are wrong అంటే ఇది రైట్ స్టేట్మెంటే గుర్తుపెట్టుకోండి, ఓకేనా. నెక్స్ట్, ప్రస్తుత కాలంలో విద్యార్థుల వెన్నునొప్పి ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుత కాలంలో విద్యార్థుల్లో వెన్ను నొప్పికి కారణం ఏంటి అంటే వాళ్ళ బ్యాగ్ యొక్క బరువు, అదేవిధంగా తరగతి గదిలో కూర్చునే విధానం. ఇది కూడా కొంతవరకు పాయింట్ ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం విద్యార్థులు జనరల్గా ఈ యొక్క స్పైనల్ కార్డ్ అనేది పెయిన్ఫుల్గా లంబార్ పెయిన్ అనేది ఫేస్ చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే బ్యాగ్ యొక్క వెయిట్, అదేవిధంగా తరగతి గదిలో కూర్చునేటువంటి విధానం. సో ఇది కూడా కొంత గుర్తుపెట్టుకోవడానికి అయితే ప్రయత్నించండి. విద్యార్థులు ఏకాగ్రతను సౌకర్యంతో కూర్చోగలిగే ఫర్నిచర్ అమరికను ఉండాల్సి ఉంటుంది. అండ్ తరగతి గదులను బట్టి కుర్చీలు, బల్లలు, డెస్క్లు అమరిక ఉండాల్సి ఉంది. ఆనుకోవడానికి వీలుగా ఉండాలి. అండ్ సో బ్యాక్ సపోర్ట్ ఉంటే బాగుంటుంది అన్నట్టుగా చెప్తున్నాను. కుర్చీల ఎత్తు విద్యార్థుల కాళ్ళు నేల కాని, ఇది కూడా పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో ఏంటంటే ఈ పాయింట్స్ ఏంటంటే ఒక్కోసారి క్రింది ఇవ్వబడిన ప్రవచనాల్లో తప్పుగా ఉన్నదన్నో లేదంటే ఒప్పుగా ఉన్నదన్నో గుర్తించండి అంటాడు. సో కుర్చీల్లో విద్యార్థులు కూర్చున్నప్పుడు ఏంటంటే విద్యార్థుల కాళ్ళు నేలకు ఆనుకునేటట్లుగా ఉండాలి, గమనించండి.
సో నేలకు ఆనుకున్నప్పుడు ఎలా రాకుతారు, ఇలా గీకుతారు, లేకుంటే అటు ఇటు జరుగుతారని అనుకుంటాం మనం, జనరల్గా ఆలోచిస్తాం. కానీ వాళ్ళ యొక్క కాళ్ళు ఎప్పుడు కూడా నేలకు ఆనుకునేటట్లుగానే అరేంజ్మెంట్ ఉండాలి అన్నట్టుగా ఇక్కడ పాయింట్ ఇవ్వడం జరిగింది. సో ఇలాంటివి ఏంటంటే ఒక 4-5 స్టేట్మెంట్స్ ఇస్తాడండి. ఇచ్చేసి క్రింది వాటిలో తప్పుగా ఉన్నదాన్ని లేకుంటే భిన్నంగా ఉన్నదాన్ని సరి అయిన దాన్ని వేరు చేయమంటుంటాడు. ఈ స్టేట్మెంట్ కొంత చేంజ్ చేసి ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. రైట్, పాఠ్యాంశాలకు ఇచ్చే ప్రాధాన్యతను తరగతి గదిలో కూర్చునే విధానాలు అమెరికా కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో మనకు పాఠ్యాంశాలకు ఎంతైతే ప్రాధాన్యత ఇస్తూ ఉంటామో అంతేకాకుండా మనము ఇదే విధంగా అరేంజ్మెంట్, SEATING ARRANGEMENT అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్తున్నారు. రైట్, ఇక్కడ మనకి కూర్చునే విధానాలు కొన్ని అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే అడ్డు వరుసలు, నిలువు వరుసలు, సో రోజ్ అండ్ కాలమ్స్ అంటుంటాం మనకు తెలిసిందే. అండ్ you ఆకారంలో హార్స్ షూ షేప్లో ఆ యొక్క SEATING ARRANGEMENT ఉంటుంది. నెక్స్ట్ క్లస్టర్స్ లేదంటే సమూహాలుగా ఉంటుంది. ఇంకా కొన్ని కూడా ఇచ్చాడు, రన్వే ఒకటి ఇచ్చాడు, స్టేడియం మోడల్ ఒకటి ఇచ్చాడు, అండ్ కొన్ని రకాల కలయిక కాంబినేషన్ తోటి ఇవ్వడం జరిగింది. సో ఏంటేంటో చూద్దాం వరుసగా. అడ్డు వరుసలు అండి, ఇక్కడ ప్రింట్ పడలేదు, ఇక్కడ అడ్డు వరుసలు అదొకటి రాసేసుకోండి ఇక్కడ పక్కన. అడ్డు వరుసలు, అడ్డు వరుసలు, నిలువు వరుసలు, రోజ్ అండ్ కాలమ్స్ అంటాము. యు ఆకారం, యు ఆకారం అంటే దీన్ని హార్స్ షూ షేప్ అని కూడా అంటామండి. హార్స్ షూ షేప్ అంటాం, Horse shoe shape, horse shoe shape అంటే ఇలా ఉంటుంది. యు ఆకారం అంటే హార్స్ షూ షేప్ అంటే అదే అండి, ఓకేనా. నెక్స్ట్ క్లస్టర్స్ అంటే ఇంకా చూద్దాం ఏంటి అనేది, రన్వే, స్టేడియం, కొన్ని రకాల కలయికల కాంబినేషన్ ఏంటి అనేది చూద్దాం. ఒక్క ఫస్ట్ వచ్చేసి ఏంటి మనకి అడ్డు వరుసలు, నిలువు వరుసలు అండి. సో జనరల్గా మన స్కూల్స్లో అరేంజ్ చేసేటువంటి సాంప్రదాయమైనటువంటి పద్ధతి అండి ఇది, ఓకేనా. సో ఇక్కడ అడ్డు వరుసలు, నిలువు వరుసలు, రోజ్ అండ్ కాలమ్స్ అంటాం. ఇక్కడ చూడండి, మీరు ఏ తరగతి గది అరేంజ్మెంట్ చూసినా ఇక్కడ టీచర్ ఎక్కడ ఉంటున్నాడంటే ఇది బ్లాక్ బోర్డ్ అండి, ఇది బ్లాక్ బోర్డ్. టీచర్ ఎప్పుడు కూడా ఈ లెఫ్ట్ కార్నర్లో ఉంటున్నాడు, గమనించండి. ఇది మాత్రం చేంజ్ కావట్లేదు. లెఫ్ట్ కార్నర్లో క్రాస్గా ఉంటున్నాడు, లెఫ్ట్ కార్నర్లో క్రాస్గా. ఒకవేళ ఇలా వేసుకున్నాం అనుకోండి ఏమవుతుంది, టీచర్ యొక్క విజన్ ఎలా ఉంటుంది, ఇక్కడ వరకే ఉంటుంది. సో టీచర్ యొక్క ఫేస్ ఎలా ఉంటుంది, ఇక్కడ కూర్చున్నప్పుడు ఇక్కడ వరకే ఉంటుంది. ఇలా ఉన్నాడు అనుకో టీచర్ యొక్క విజన్ ఇట్లా ఉంటుంది అనమాట. కాబట్టి ఏంటంటే క్రాస్గా ఒక కార్నర్లో వేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకంటే అడ్డు నిలువు వరుసలు. సో అడ్డు వరుసల్లో ఇలా బెంచెస్ కనపడుతూ ఉంటాయి, అదేవిధంగా నిలువు వరుసలో కూడా ఇలా బెంచెస్ కనపడుతుంది. దీన్ని ఏమంటామంటే రోజ్ అండ్ కాలమ్స్ అరేంజ్మెంట్ అంటామండి, అడ్డు మరియు నిలువు వరుసలు, ఓకేనా. రైట్, మరి దీని గురించి చూద్దామండి. ఇది ఎవరికి ప్రాధాన్యతనిస్తుందంటే టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో ఉపాధ్యాయునికి ప్రాధాన్యతనిచ్చేటువంటి అరేంజ్మెంట్, గమనించాలి. ఉపాధ్యాయునికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి అరేంజ్మెంట్. కానీ ప్రజెంట్ ఎవరికి ప్రాధాన్యతనివ్వాలి మనం? విద్యార్థికి ప్రాధాన్యతనిస్తూ విద్యార్థి కేంద్రీకృతంగా మనకి ఏంటంటే ఈ యొక్క అరేంజ్మెంట్ అనేది ఉండాలి. కానీ ఇక్కడ ఏవైతే రోజ్ అండ్ కాలమ్స్ అరేంజ్మెంట్ ఉందో దీంట్లో కంప్లీట్గా టీచర్ సెంట్రిక్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే టీచర్కి అనుకూలంగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇది సాంప్రదాయమైన సామాన్యమైనటువంటి పద్ధతి. క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది.
సో సీటింగ్ అరేంజ్మెంట్స్ క్రింది వాటిలో సాంప్రదాయమైన సామాన్య పద్ధతిగా పేర్కొనేది ఏంటంటే అడ్డు మరియు నిలువు వరుసల పద్ధతి. ఇది ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతికి అనువుగా ఉంటుంది. ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతులు ఏంటి, ఏమేమి ఉంటాయండి? ఉపన్యాస పద్ధతి ఉంటుంది, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి ఉంటుంది. ఓకేనా? ఇవి రెండు. అంటే ఇక్కడ మనకి ఉపన్యాస పద్ధతికి వీలుగా ఉండేటువంటి అమరిక. సో ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్ అండి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఈ అమరిక కోర్స్ వర్క్ పైన వ్యక్తిగత నియోజనాల పైన సో ఇండిపెండెంట్ అసైన్మెంట్స్ దృష్టి పెట్టడానికి అనువుగా ఉంటుంది. రైట్. ఇక్కడ రోస్ అండ్ కాలమ్స్ అరేంజ్మెంట్ ఏదైతే ఉందో ఇవి వేటికి అనుకూలంగా ఉంటాయంటే కోర్స్ వర్క్ పైన, అదేవిధంగా పర్సనల్గా పిల్లలకి అసైన్మెంట్ ఇస్తే వాటిపైన దృష్టి పెట్టడానికి అనువుగా ఉంటుంది. ఇక్కడ మనకి ఇవి ఏవైతే మూడు పాయింట్లు ఇక్కడ మూడు లైన్లు కనపడుతున్నాయో మూడు లైన్లు కూడా ఇంపార్టెంటే గమనించండి. సాంప్రదాయమైన సామాన్య పద్ధతి, ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి, ఉపన్యాస పద్ధతి వీలుగా ఉంటుంది. కోర్స్ వర్క్ పైన, వ్యక్తిగత నియోజనాల పైన సో దృష్టి పెట్టడానికి అనువుగా ఉంటుంది. సో ఇవి నాలుగు కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ గమనించదగినటువంటి అంశాలు ఏంటి అని చూసినట్లయితే ఇక్కడ ఇలా కూర్చోబెడితే కంప్లీట్గా మనకి ఏంటంటే ఉపాధ్యాయ కేంద్రీకృత బోధన ఏదైతే ఉందో దానికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా వ్యక్తిగత అభ్యసనం. నెక్స్ట్ వచ్చేసి ఇది అన్ని తరగతుల సైజుకి అనువైంది. ఏ తరగతి సైజ్ అయినా కానివ్వండి, సో సైజు చిన్నదా పెద్ద అనేది ఏం లేదు, తరగతి ఏ సైజులో ఉన్నా కానీ మనం ఈ అరేంజ్మెంట్ చేసేసుకోవచ్చు. రైట్. ఇక్కడ ఉపయోగాలు ఉన్నాయి, అదేవిధంగా దీంట్లో పరిమితులు కూడా ఉన్నాయి. వ్యక్తిగత కృత్యాలను ఫలితాలను ప్రోత్సహిస్తూ ఉంటుంది, అభ్యసన ఆటంకాలను తొలగిస్తూ ఉంటుంది, ప్రదర్శనకు ఉపన్యాసాలకు వీలుగా ఉంటుంది, పర్యవేక్షణకు వీలుగా ఉంటుంది. సో ఇవి కూడా కామన్, అన్నీ కూడా కామన్ కాబట్టి పెద్ద ఇక్కడ మనం ఫోకస్ చేయాల్సిన పని అయితే లేదు. పరిమితులు చూసినట్లయితే విద్యార్థి కేంద్రీకృత చర్చలు ఏవైతే ఉంటాయో, సమూహ కృత్యాలు ఏవైతే నిరాశపరుస్తూ ఉంటుంది. ఇది అంటే విద్యార్థి కేంద్రీకృతమైనటువంటి టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ ఇక్కడ కాదు కాబట్టి విద్యార్థికి అంత ఇంపార్టెన్స్ కనిపించదు ఇక్కడ. అంటే వ్యక్తిగత చర్చలు జరగాలంటే మనకు ఎనఫ్ స్పేస్ కావాల్సి ఉంటుంది. సమూహ కృత్యాలు కావాలన్నా కూడా మనకి తరగతి గదిలో కొంత ప్లేస్ ఉన్నట్లయితే, ఓపెన్ ప్లేస్ ఉన్నట్లయితే తరగతి గదిలో సమూహ కృత్యాలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఇక్కడ మొత్తం టోటల్ నింపేస్తున్నాం, ఇలా ఇలా నింపేస్తున్నాం అండి. కాబట్టి ఏంటి ఇక్కడ సమూహ కృత్యాలకైతే ఛాన్స్ లేదు. అండ్ విద్యార్థుల దృష్టి మళ్ళేటువంటి అవకాశం ఉంది, అంతా క్లాస్ రూమ్ మొత్తం కూడా నిండిపోతూ ఉంది ఇక్కడ. సో కాబట్టి ఏంటంటే విద్యార్థులు ఆటోమేటిక్గా పక్కకు డైవర్ట్ అయ్యేందుకు ఛాన్స్ ఉంటుంది. అండ్ పరస్పర చర్య అసమాన పంపిణీ, uneven distribution of interaction. So interaction కూడా ప్రాపర్గా ఉండదు. ఉపాధ్యాయుల విద్యార్థుల మధ్య వెళ్ళడం కష్టం అవుతుంది. సో మొత్తం కూడా నింపేశావు, ఇంకా యాజ్ అ టీచర్గా మనం విద్యార్థుల మధ్య వెళ్ళగలమా? ప్లేసే లేదు అక్కడ, ఎలా వెళ్తాం? సో ఇలా నింపేశారు, ఇలా నింపారు కాబట్టి విద్యార్థుల మధ్యలోకి ఉపాధ్యాయుడు వెళ్ళేందుకైతే ఛాన్స్ లేదు. ఇది వచ్చేసి మనకి ఏంటంటే రోస్ అండ్ కాలమ్ అరేంజ్మెంట్.
రెండవది వచ్చేసి యు ఆకారం అండి. యు షేప్ లేదంటే హార్స్ షూ అంటాం, హార్స్ షూ అరేంజ్మెంట్గా చెప్పుకుంటాం. సో ఇక్కడ పేరులోనే కనపడుతుంది మనకి. ఈ నమూనా పద్ధతి విద్యార్థికి విద్యార్థికి మధ్య పరస్పర చర్యను, ఉపాధ్యాయునికి విద్యార్థి మధ్య పరస్పర చర్యను ప్రోత్సహిస్తూ ఉంటారు. దీనిలో పెద్ద సమూహ కృత్యాలను జరపవచ్చును. ఎందుకంటే మనకి యు ఆకారంలో సీటింగ్ అరేంజ్ చేసుకున్నప్పుడు మొత్తం కూడా ఖాళీ ప్లేస్, అంతా కూడా ఖాళీ ప్లేస్ ఉంటుంది. సో కాబట్టి ఖాళీ ప్లేస్లు అంటే మనకి ఏంటంటే గ్రూప్ యాక్టివిటీస్ కండక్ట్ చేయడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ చూడండి ఒకసారి హార్స్ షూ లేదంటే యూ షేప్లో చూసినట్టు ఇలా ఉంటుందండి. సో తరగతి గదిలో ఇక్కడ ఉపాధ్యాయుని బల్ల ఉంటుంది, ఉపాధ్యాయుడు ఉంటాడు, బ్లాక్ బోర్డు ఉంటుంది. అండ్ అదేవిధంగా పిల్లలకు ఉండేటువంటి బెంచెస్ ఇలా ఉంటాయి. పిల్లలు సీటింగ్స్ అటువైపు అండి, ఫేసింగ్ ఇటు చేస్తారు. ఓకేనా? ఇలా యూ షేప్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసి మనకి ఏంటంటే చాలా ఎంటీ స్పేస్ ఉంటుంది, ఇక్కడ మొత్తం కూడా ఖాళీ ప్రదేశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనకి గ్రూప్ యాక్టివిటీస్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. గ్రూప్ యాక్టివిటీస్ సమూహ కృత్యాలు ఏవైతేనో అవి చేసుకోవడానికి ఇక్కడ అనుకూలంగా ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ దీంట్లో చూద్దామండి అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ చూసినట్లయితే ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఉపాధ్యాయ విద్యార్థి కేంద్రీకృత బోధన జరుగుతుంది ఇలా ఉంటే. సో మొదటిది రోస్ అండ్ కాలమ్స్లో చూసినట్టయితే కేవలం ఉపాధ్యాయ కేంద్రీకృత బోధన మాత్రమే జరుగుతుంది. సో కొంత చేంజ్ అయింది, ఇప్పుడు యూ షేప్లోకి వచ్చి యూ షేప్లో రాగానే ఇక్కడ ఉపాధ్యాయ విద్యార్థి కేంద్రీకృత బోధన జరిగేందుకు ఛాన్స్ ఉంది. మధ్య చిన్న సమూహాల కోసం అనుకూలంగా ఉంటుంది. అండ్ ఇక్కడ ప్రోజ్ ఏంటి, ఉపయోగాలు ఏంటి అని చూసినట్లయితే పూర్తి తరగతితో సంరక్షణ. సో అంటే సంరక్షణ కాదండి, ఇక్కడ ఏంటంటే ఇంట్రాక్షన్ కావడానికైతే ఇంట్రాక్షన్ చేయొచ్చండి కంప్లీట్ క్లాస్ రూమ్. ఎందుకంటే విద్యార్థి ఏంది యూ షేప్లో కూర్చున్నారు, ఇలా యూ షేప్లో కూర్చున్నారు కదా, టీచర్ ఇక్కడ స్టార్ట్ అయితే ఇలా రావచ్చు, ఇలా రావచ్చు, అంటే ఎవ్వరు కూడా మిస్ కారు. ఇక్కడ ఉన్నటువంటి ఏ విద్యార్థి కూడా మిస్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే లేదు. కాబట్టి అంటే కంప్లీట్ క్లాస్ రూమ్తో ఇంట్రాక్షన్ జరిపేందుకు ఛాన్స్ ఉంది. అలా కాకుండా ఇలా మనం ఇంతకుముందు చెప్పుకున్న రోస్ అండ్ కాలమ్స్లో అరేంజ్ చేసామనుకోండి, ఉపాధ్యాయుడు ఎక్కడికి వస్తాడు, ఇక్కడికి వస్తాడు, మహా అంటే ఇక్కడికి వస్తాడండి. సో మధ్యలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇంట్రాక్షన్ కాలేడు. సో కాబట్టి ఏంటంటే ఇక్కడ మనకి కంప్లీట్గా పూర్తి తరగతి గదిలో ఉండే విద్యార్థులతో ఏంటంటే ఇంటరాక్ట్ జరపడానికి ఛాన్స్ ఉంది. చర్చలను భాగస్వామ్యాన్ని ప్రోత్సహించవచ్చు, ఎందుకంటే మనకి ఏంటంటే ఎనఫ్ ప్లేస్ అనేది ఇక్కడ కనపడుతుంది. ఉపాధ్యాయునికి విద్యార్థికి మధ్య పూర్తి పరస్పర చర్య, సో ఇంటరాక్షన్కి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే విద్యార్థికి చాలా దగ్గరగా నడిచి వెళ్ళేందుకు ఛాన్స్ అయితే ఉంది కాబట్టి. అండ్ పరిమితులు చూసినట్టయితే ఇక్కడ చిన్న సమూహ కృత్యాలకు వీలుగా, చిన్న చిన్న సమూహాలు, పెద్ద సమూహ కృత్యాలకు మాత్రం వీలవుతుంది. అండ్ ప్రవర్తనను అదుపు చేయడం కష్టం, ఎందుకంటే ఇక్కడ పెద్ద క్లాస్ రూమ్ కాబట్టి ఈ కార్నర్లో ఉన్నప్పుడు ఆ కార్నర్లో ఈ కార్నర్లో ఏం చేస్తుండో కూడా తెలియదు. మనం అక్కడ ఒక ఇండివిజువల్గా ఒక పర్సనల్ కేర్ తీసుకుంటున్నప్పుడు ఇటువైపు ఉండేవాడు ఏం చేస్తుండో తెలియదు. ఎందుకంటే మన ఫేస్ ఎటు ఉంటుందండి, యూ షేప్లో ఉన్నప్పుడు మన ఫేస్ అనేది ఇటు ఉంటుంది. ఇక్కడ విద్యార్థి నేను డీల్ చేస్తున్నాను, మన ఫేస్ ఎటు ఉంటుంది, ఇప్పుడు ఈ డైరెక్షన్లో ఉంటుంది. ఇక్కడ ఉండే విద్యార్థి ఏమైనా చేయొచ్చు, ఎందుకంటే నువ్వు ఇక్కడ చూడట్లేదు కాబట్టి. ఓకేనా? సో కాబట్టి అంటే పెద్ద తరగతులకు చర్చలు జరపడం కష్టమవుతుంది, ప్రవర్తన అదుపు చేయడం కూడా ఇక్కడ దీంట్లో కష్టమవుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్లస్టర్స్ అండి, సమూహాలు.
రైట్, ఇది వచ్చేసి విద్యార్థి కేంద్రక బోధనకు అనువుగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో మనకి యూ షేప్లో వచ్చేసేమో ఉపాధ్యాయ విద్యార్థి కేంద్రీకృతంగా ఉంది. రోస్ అండ్ కాలమ్స్ అరేంజ్మెంట్ వచ్చేసేమో ఉపాధ్యాయ కేంద్రీకృతంగా ఉంది. అండ్ ఇక్కడ మనకి సమూహాలు లేదంటే క్లస్టర్ అరేంజ్మెంట్ చూసినట్లయితే విద్యార్థి కేంద్రక బోధనకు అనువుగా ఉంటుంది. ఇది విద్యార్థి కేంద్రీకృతమైనటువంటి అరేంజ్మెంట్. డెస్కులను చిన్న చిన్న సమూహాలుగా చేయడం వలన విద్యార్థుల మధ్య పరస్పర చర్య పెరుగుతూ ఉంటుంది అండ్ విద్యార్థుల్లో నైపుణ్యాలు పెంపొందుతుంటాయి. ఉదాహరణకు భావ ప్రసారాలు, సమస్య పరిష్కార నైపుణ్యం, సహకారం మొదలైనవన్నీ కూడా విద్యార్థులు డెవలప్ కావడానికి అయితే ఛాన్స్ ఉంది. ఎందుకంటే విద్యార్థులంతా గ్రూప్స్ గ్రూప్స్గా కూర్చుంటారండి. SEATING ARRANGEMENT కూడా ఆ రకంగానే ఉంటుంది. ఇక్కడ చూద్దాం ఒకసారి, ఇది క్లస్టర్ మోడల్ అండి. సో టీచర్ అక్కడ ఉంటాడు, ఇక్కడ వచ్చేసి చూడొచ్చు 4 డెస్క్ బెంచ్లు కనపడుతున్నాయి. అదేవిధంగా నలుగురు పిల్లలు కూర్చోడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఒక గ్రూప్ ఆఫ్ చిల్డ్రన్, ఓకేనా. ఇది ఒక క్లస్టర్ అండి. నెక్స్ట్ ఇది ఒక క్లస్టర్, ఇది ఒక క్లస్టర్, ఇది ఒక క్లస్టర్. ఇలా క్లస్టర్ వైజ్గా కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే విద్యార్థులు ఈజీగా ఒకరితో ఒకటి ఇంటరాక్ట్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ కొలాబరేటివ్ లెర్నింగ్కి ఛాన్స్ ఉంటుంది. సహకార అభ్యసనం అంటే ఒకరితో ఒకటి చర్చించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కృత్యాల్లో ఒకరికొకరు ఇచ్చిపిచ్చుకోవడం, సహకారం పెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా సహభాగి అభ్యసనం జరుగుతూ ఉంటుంది. సో ఒకరికి అర్థం కాకుండా ఇంకోటి చెప్పేందుకు ఛాన్స్ ఉంటుంది. సో దీన్ని ఏమంటామంటే క్లస్టర్ కైండ్ ఆఫ్ అరేంజ్మెంట్గా చెప్తుంటాం. ఓకేనా, సమూహాలుగా కూర్చోవడం అని సింపుల్. దీంట్లో ఉండే ముఖ్య అంశాలు మనకు తెలిసిందే. విద్యార్థి కేంద్రీకృత బోధన జరుగుతూ ఉంటుంది. అన్ని తరగతులకు కూడా అనువుగా ఉంటుంది. ఉపయోగాలు చూసినట్టయితే దీంట్లో అందరూ విద్యార్థులు పరస్పర చర్యకు ప్రోత్సహించబడతారు. భావాలను వ్యక్తపరిచి పంచుకోవడానికి గొప్ప అవకాశం ఉంటుంది. సహకారాన్ని, జట్టు పనిని ప్రోత్సహిస్తూ ఉంటుంది. భావ ప్రసార నైపుణ్యాలు పెంపొందుతాయి. అండ్ ఇక్కడ పరిమితులు కూడా ఉన్నాయండి. దీంట్లో విద్యార్థుల అవగాహనను మదింపు చేయడం కష్టం, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా వ్యక్తిగత బాధ్యత ఎక్కువగా ఉంటుంది. సో టీచర్ యొక్క రెస్పాన్సిబిలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్క క్లస్టర్లో కూడా ప్రతి ఒక్క గ్రూప్ ఆఫ్ స్టూడెంట్స్లో ఎవరు బాగా చదువుతున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు, ఇంటరాక్ట్ అవుతున్నా కావట్లేదా. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక నలుగురు పిల్లలు ఉన్నారు, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనుకుందాం. సో దాంట్లో ఒకడేంటి సంథింగ్ ఏదో అడగడానికి ట్రై చేస్తున్నాడు, మిగిలిన వాళ్ళు చెప్పారో చెప్పలేదు తెలియదు. ఉపాధ్యాయుడు వస్తాడు, ఆ విద్యార్థిని అడుగుతాడు, బాగా చదివే విద్యార్థి, మిగిలిన వాళ్ళు చదివారని అనుకోండి, అప్పుడు అక్కడ మనకి కంప్లీట్ కేర్ అనేది మిస్ అయిపోతుంది. మిగిలినటువంటి ముగ్గురు విద్యార్థులు వాళ్ళ గురించి కేర్ అనేది మిస్ అవుతుంది. కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ ఇండివిజువల్ గురించి మళ్ళీ ఉపాధ్యాయుడు బాధ్యత తీసుకోవాలంటే వ్యక్తిగత బాధ్యత అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ అంటే ఉపాధ్యాయుని రిస్క్ ఎక్కువైతుంది, వ్యక్తిగత బాధ్యత అనేది తక్కువ అయిపోతూ ఉంటుంది. జనరల్గా తీసుకోవాలంటే తీసుకుంటే ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ పైన చర్చించే కాకుండా ఇంకో కొన్ని మోడల్స్ ఉన్నాయండి మనకి. ఇక్కడ రన్వే మోడల్ ఉంటుంది, చిన్న తరగతులకు అనువుగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, ఇది ఇంపార్టెంట్. ఇక్కడ చిన్న తరగతులకు అనువుగా ఉంటుంది. రన్వే అమరిక రెండు వరుసల మధ్య ఉంటుంది, చర్చలకు ఉపన్యాసాల పద్ధతికి అనువుగా ఉంటుంది. సో రన్వే పద్ధతి అని దేనికి అనువుగా ఉంటుందంటే చర్చలకు, అదేవిధంగా ఉపన్యాస పద్ధతి బోధనకు అనువుగా ఉంటుంది. ఉపన్యాస పద్ధతి బోధనకి ఇంకోటి కూడా అనువుగా ఉంది. ఫస్ట్ డిస్కస్ చేసినటువంటి మనం రోస్ అండ్ కాలమ్ అరేంజ్మెంట్ అయితే అది కూడా మనకి ఏంటి ఉపన్యాస పద్ధతి అనువుగా ఉంటుంది. రన్వే మోడల్ చూద్దామండి ఏ విధంగా ఉంటుంది. ఈ రకంగా ఉంటుందండి. సో రన్వే అంటే ఇటువైపు ఒక రో ఉంటుంది, ఇటువైపు ఒక రెండు కాలమ్సే ఉంటాయండి. సో వీళ్ళు ఏంటంటే ఆపోజిట్ ఫేసింగ్ చేసుకుని కూర్చుంటారు విద్యార్థులు. సో రన్వే అంటే ఏంటి, మామూలుగా ఇదంతా కూడా రన్వేలాగా ట్రీట్ చేస్తుంటాం కాబట్టి దీన్ని రన్వే మోడల్గా చెప్తుంటాం. ఇదంతా కూడా రన్వేలాగా ట్రీట్ చేస్తుంటాం. ఓకేనా, ఇది రన్వే పద్ధతి. నెక్స్ట్ వచ్చేసి డెస్క్లు సమూహాలుగా ఉంటాయి ఇక్కడ. సో డెస్క్లు ఏవైతేనో చిన్న చిన్న సమూహాలుగా ఉంటాయి, దీన్ని ఏమంటామంటే స్టేడియం అంటాం. సో స్టేడియం పద్ధతులు ఏమంటే ఇక్కడ చూడండి, ఈ డెస్కులు మొత్తం ఇది ఒక సమూహంగా ఉన్నది. ఓకేనా, ఈ డెస్కులన్నీ కూడా ఇది ఒక సమూహంగా కనపడుతుంది. సో ఇలా రెండు సమూహాలు కావచ్చు. ఇలా ఉంటే ఇలా అరేంజ్ చేస్తే దీన్ని ఏమంటామంటే స్టేడియం పద్ధతిగా చెప్తున్నాం. సో క్లస్టర్ మళ్ళీ డిఫరెంట్ అండి. ఇంతకుముందు ఏం చేస్తామంటే అసలు ఇలా గ్రూప్గా రౌండ్గా కూర్చోబెట్టాం క్లస్టర్లో. ఇక్కడ రౌండ్గా లేదు చూడండి, ఇక్కడ ఒక గ్రూప్ ఆఫ్ బెంచెస్ కనపడుతుంది, ఇక్కడ ఒక గ్రూప్ ఆఫ్ బెంచెస్ కనపడుతున్నాయి. సో ఇలా ఉంటే దీన్ని ఏమంటామంటే స్టేడియం మోడల్గా చెప్తూ ఉంటాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాంబినేషన్. కాంబినేషన్ అంటే more than one kind of arrangement క్లాస్లో కనపడింది అనుకోండి, దాన్ని ఏమంటామంటే కాంబినేషన్ అంటాం. సో రెండు లేదంటే అంతకంటే ఎక్కువ రకాలు ఉండొచ్చు, అలా ఉంటే కాంబినేషన్. ఈ అమరిక మిక్స్ అండ్ మ్యాచ్ పద్ధతిలో ఉంటుంది. మిక్స్ అండ్ మ్యాచ్ పద్ధతిలో ఉంటుంది. ఈ అమరిక విద్యార్థుల అవసరాలకు వారి సామర్థ్యాలకు కావాల్సిన విధంగా ఉంటుంది. సో క్రింది వాటిలో ఏ అరేంజ్మెంట్ మనకి విద్యార్థుల అవసరాలకు వారి సామర్థ్యాలకు కావాల్సిన విధంగా ఉంటుంది కాంబినేషన్ పద్ధతి. ఇక్కడ చూడండి కాంబినేషన్ చూడండి ఇక్కడ. సో ఇది వచ్చేసేమో ఒకవైపుగా కూర్చోబెట్టారు. సో ఇది మనకి రెండు రకాలుగా యూ షేప్లో ఇలా ఉంటుంది, అదేవిధంగా రన్వే మెథడ్లో కూడా ఉండే ఛాన్స్ ఉంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే మళ్ళీ క్లస్టర్స్ కనపడుతున్నాయి మనకి ఇక్కడ. ఇక్కడేమో ఒకవైపు క్లస్టర్ పద్ధతి కనపడుతుంది. అండ్ ఇక్కడ ఒకవైపు ఏమేంటంటే మనకి సింపుల్గా యూ షేప్ కావచ్చు, లేదంటే రన్వే మెథడ్ కావచ్చు, అలా కనపడుతుంది. ఇది వచ్చేసి మనకి డిఫరెంట్ కాంబినేషన్ మెథడ్గా చెప్తుంటాం అనమాట. రైట్. సో ఇవి వచ్చేసి మనకి ఏంటంటే different class room benches arrangements అండి. సో తప్పకుండా దీంట్లో నుంచి క్వశ్చన్ అడిగేందుకైతే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏ రకమైన అరేంజ్మెంట్లో విద్యార్థికి అనుకూలంగా ఉన్నాడు, విద్యార్థి అనుకూలంగా ఫీల్ అవుతున్నాడు, అడ్వాంటేజ్ అండ్ డిసడ్వాంటేజ్ అని. సో ఇవన్నీ కూడా ఉంటాయి. అండ్ ఫైల్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి, ఫ్రీగానే ఉంటుంది అది. PDF file download చేసుకొని మీరు అవసరం అనుకుంటే కీ పాయింట్స్ రాసుకోండి. అండ్ స్పెసిఫిక్గా ఏంటంటే ఆ డయాగ్రామ్స్ అనేవి తప్పకుండా మీ మైండ్లో ఉండాలి. ఆ పిక్చర్ ఏదైతే ఉందో ఆ పిక్చర్ మీ మైండ్లో ఉన్నట్లయితే ఏ అరేంజ్మెంట్ ఎలా ఉంటుంది సీటింగ్ అనేది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రైట్. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ డిస్క్రిప్షన్లో KK Biology అనేటువంటి యాప్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. అండ్ రైట్ సైడ్లో తెలంగాణ, లెఫ్ట్ సైడ్లో ఏపీ వాళ్ళు అయితే కనపడుతున్నారు. వీళ్ళు మన ఛానల్ ఫాలో అవుతూ school assistant biological science DSC 2024 and 2025లో అయినటువంటి డిఎస్సి, తెలంగాణలో ఏపీలో అయిన డిఎస్సిలో వీళ్ళందరూ కూడా జాబ్ సాధించారు. దాదాపు ఒక 200 మెంబర్స్ అండి.
Not a joke. So really appreciate them and I proud to say these are our aspirants. వీళ్ళందరూ కూడా మన ఆస్పిరెంట్స్ అని చెప్పుకోవడం సంతోషంగా ఉంది. అండ్ KK Biology అనే యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి తప్పకుండా. డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీకు ఏదైతే ఫైల్ పెడతా అని చెప్పాను, ఫైల్ తర్వాత లేదంటే ఫైల్ కంటే ముందు మనకి KK Biology అనే యాప్ యొక్క లింక్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి తప్పకుండా. ఒకసారి డెమో వీడియోస్ చూడండి. సో డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఒక వెల్ అండ్ గుడ్ అంటే then you can go for the course. ఓకేనా? అంతేకాకుండా జేఎల్ జువాలజీకి సంబంధించిన క్లాసెస్ కూడా మనకి ఇక్కడ KK Biology యాప్లో ఉన్నాయి, తప్పకుండా తీసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ జేఎల్ జువాలజీకి సంబంధించిన డెమో వీడియోస్ కూడా ఉన్నాయి, తప్పకుండా చూడండి. ఓకేనా? I wish you all the best. Meet in the next session. Till next session, have great day.